Preview, preview.
రాజ్యాంగ నిర్మాత విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించిన దళిత గిరిజన నేతలు. డెబ్బై ఆరవ భారత రాజ్యాంగ ఆమోద దినోత్సవాన్ని పురస్కరించుకుని కుప్పం మండల కేంద్రంలోని భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి దళిత గిరిజన నేతలు ఘనంగా నివాళులు అర్పిస్తూ ఆయన ఆశయ సాధనలో పాలు పంచుకుంటామని ప్రమాణం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో దళిత ఉద్యమ నేత దేవరాజ్, ఆల్ ఇండియా బంజారా సేవా సంఘం నాయకులు రవి నాయక్, ఎంఆర్పీఎస్ నేత డీకేపల్లి మురుగేష్, శాంతిపురం కుమార్, భారతీయ అంబేద్కర్ సేవా నాయకులు బాలకృష్ణ, బాలు, మంజునాథ్, నాగభూషణం, బహుజన సేవా నాయకులు ఎద్దులగట్టు సతీష్, శివ తదితరులు పాల్గొన్నారు.
విధంగా కార్యాలయాలందు భారత రాజ్యాంగ నిర్మాత విగ్రహాలను, చిత్రపటాలను ఉంచి ఆ చిత్రపటాల ముందు భారత రాజ్యాంగం మొత్తం ఏదైతే రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు ఆయన కష్టపడి రాశాడో ఆ రాజ్యాంగం మొత్తంని ఒక పీఠిక రూపంలో రాజ్యాంగ పీఠికను ఏర్పాటు చేసి ఆ రాజ్యాంగ పీఠిక ద్వారా రాజ్యాంగ పీఠిక మీద ప్రమాణం చేసి ఈరోజు భారత రాజ్యాంగం యొక్క విశిష్టతను, గొప్పతనాన్ని, ఈ భారత రాజ్యాంగం ఏదైతే ఉందో అతిపెద్ద లిఖిత భారత రాజ్యాంగం, ఈ భారత రాజ్యాంగంలో కొన్ని మౌలిక సూత్రాలు ప్రజల్ని ఏ విధంగా రక్షిస్తున్నాయి, ఈ దేశం ఏ విధంగా ముందుకెళ్తుంది, ఈ విషయాలన్నీ కూడా చెప్పాల్సిన బాధ్యత అందరి మీద ఉన్నా నిజంగానే చెప్పాలంటే ఈరోజు భారత రాజ్యాంగ ఆమోద దినోత్సవం రోజు అంబేద్కర్ విగ్రహం దగ్గర వాస్తవం చెప్పాలంటే గెజిట్ రూపంలో వచ్చిన తర్వాత కూడా అనుకున్న స్థాయిలో అనుకున్న స్థాయిలో జరగలేదని మేము తీవ్రంగా ఇక్కడ ఉన్నటువంటి అన్ని సంఘాలు కూడా బాధను, విచారాన్ని వ్యక్తం చేస్తూ ఇక్కడ ఒకవేళ మీరు అనుకున్న స్థాయిలో చేయాలనుకుంటే ఒక ప్రభుత్వ ప్రోగ్రాం కనుక తీసుకున్నట్లయితే గొప్ప ఎత్తున సీరియల్ సెట్లేసో, భారత రాజ్యాంగ పీఠికను ఏర్పాటు చేసో, ప్రమాణం చేసో చేయాల్సిన ముఖ్యమైన ఉద్దేశాన్ని పక్కదారి పట్టిస్తున్నారు. కాబట్టి దయచేసి ఎవరైనా కానీ భారత రాజ్యాంగం విషయంలో కానీ ఎవరైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు ఉన్నారో కానీ వాళ్ళందరూ కూడా ఈ భారత రాజ్యాంగ ఆమోద దినోత్సవ విశిష్టతను, గొప్పతనాన్ని చెప్పే విధంగా ప్రయత్నం చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకున్నాను.